ఒకప్పుడు సౌత్ ఇండస్ట్రీలో ఆమె ఓ స్టార్ హీరోయిన్. గ్లామరస్ షోకి దూరంగా ఉంటూ సాంప్రదాయ పద్ధతిలో కనిపిస్తూనే బ్యాక్ టు బ్యాక్ హిట్స్ చిత్రాల్లో నటించి మెప్పించింది ఆ హీరోయిన్. Telugu, తమిళం భాషలతో అనేక చిత్రాల్లో నటించి తనకంటూ మంచి ఫాలోయింగ్ సొంతం చేసుకుంది ఆ ముద్దుగుమ్మ. మంచి మంచి ఫ్యామిలీ కథలతో ప్రేక్షకులను అలరించింది. ఓ స్టార్ హీరోని ప్రేమించి పెళ్లి చేసుకుని సినిమాలకు దూరమైంది. కానీ మళ్ళీ ఇప్పుడు ఆమె సెకండ్ ఇన్నింగ్స్ మొదలుపెట్టి మెప్పిస్తోంది. కానీ ఆమె ధరించే బట్టలపై చాలా విమర్శలు వచ్చాయట ఒకప్పుడు. అప్పటి నుంచి ఒక్కసారి వేసుకున్న దుస్తులు మరలా యూస్ చేయలేదట ఆ నటి. మరి ఆ హీరోయిన్ ఎవరో, ఎందుకు అలాంటి విమర్శలు ఎదుర్కొనిందో తెలియాలంటే వెంటనే వాచ్ చేసేయండి ఈ వీడియో. తొలివలపు సినిమాతో కథానాయికగా Telugu తెరకు పరిచయమైంది స్నేహ. ఆ తర్వాత Telugu లో రాధా గోపాలం, ప్రియమైన నీకు, ఏవండోయ్ శ్రీవారు, శ్రీరామదాసు, రాజన్న వంటి చిత్రాల్లో నటించి మెప్పించింది ఈ అమ్మడు. తమిళ హీరో ప్రసన్నను ప్రేమించి పెళ్లి చేసుకున్న స్నేహ ఆ తర్వాత సినిమాలకు దూరమైందని తెలిసింది. వీరికి ఒక బాబు, ఒక పాప ఉన్నారని తెలుసు. కొన్నేళ్ల క్రితం సెకండ్ ఇన్నింగ్స్ స్టార్ట్ చేసిన స్నేహ హీరో హీరోయిన్లకు అక్కగా, వదిన పాత్రలలో నటిస్తుంది. ప్రస్తుత సినిమాల్లో క్యారెక్టర్ రోల్స్ పోషిస్తూ మరోసారి ప్రేక్షకులను అలరిస్తున్న స్నేహ అటు సోషల్ మీడియాలోనూ చాలా యాక్టివ్గా ఉంటుంది. నిత్యం ఏదో ఒక పోస్ట్ చేస్తూ నెటిజన్లను ఆకట్టుకుంటుంది ఈ ముద్దుగుమ్మ. తాజాగా ఆమె షేర్ చేసిన ఫొటోస్ నెట్టింట వైరల్ అవుతున్నాయి. గతంలో ఓ మ్యాగజైన్ స్నేహ గురించి ఓ న్యూస్ రాసిందట. ఆమె ఎప్పుడు ధరించిన దుస్తులనే ధరిస్తుందని, ఆమె ధరించేందుకు వేరే బట్టలు లేవని రాసిందట. అలా తన దుస్తులపై అనేక విమర్శలు వచ్చాయని తెలుస్తోంది. దీంతో అప్పటి నుంచి తాను ఒక్కసారి ధరించిన దుస్తులను మరోసారి ధరించనని స్నేహ చెప్పేసిందట. ప్రస్తుతం స్నేహ చీరల వ్యాపారంలో రాణిస్తుందని తెలిసింది. చెన్నైలో స్నేహాలయం పేరుతో చీరల షాపింగ్ మాల్ సైతం ఓపెన్ చేసేసింది ఈ ముద్దుగుమ్మ. ఈసారి తన బట్టలపై కామెంట్స్ చేసే ఛాన్స్ స్నేహ అస్సలు ఇవ్వదని తెలుస్తోంది.